హిండెన్బర్గ్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కలిసి చేస్తున్నటువంటి ఫేక్ ప్రోపగండా మీద Securities and Exchange Board of India chairperson Madhabi Puri Buch, ఆమె భర్త ధవల్ బుచ్ ఇప్పుడు దీనికి సంబంధించి రియాక్ట్ అయ్యారు. ముందుగా హిండెన్బర్గ్ ప్రకారం తీసుకుంటే మారిషస్ దేశంలో అదానికి చెందిన కంపెనీల్లో సెబీ చైర్పర్సన్, ఆమె భర్త ధవల్ బుచ్లకు వాటాలు ఉన్నాయి అనేది ప్రధాన ఆరోపణ. ఎనభై కోట్ల పైచిలుకు అని చెప్తూ ఉంది. దీనిపైన సెబీ చీఫ్ మాధవి భర్త స్పందించారు. ఈ షార్ట్ సెల్లర్ హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలు నిరాధారమైనవి, తమ ఆర్థిక విషయాలు తెరిచిన పుస్తకమని వెల్లడించారు. గతంలో అదానీపై హిండెన్బర్గ్ చేసినటువంటి ఆరోపణల విషయంలో సెబీ హిండెన్బర్గ్కు షోకాజ్ నోటీసు జారీ చేసింది. దానికి ప్రతీకారంగానే తమపై హిండెన్బర్గ్ ఈ ఆరోపణలు చేయటం అనేది జరిగింది. ఇది చాలా దురదృష్టకరం అని చెప్పేసి మాధవీపురి బుచ్ భర్త ధవల్ బుచ్ ఒక ప్రకటనలో తెలిపారు. మేము భారత పౌరులుగా ఖచ్చితంగా హిండెన్బర్గ్కు తమ ఆర్థిక పత్రాలను, అలాగే వారికి ఏదైనా పత్రాలు కావాలంటే ఇవ్వడానికి తమకు ఎలాంటి అభ్యంతరము లేదు. ఈ ఆరోపణలపై పూర్తి పారదర్శకత కోసం త్వరలోనే అన్ని వివరాల్ని ప్రకటిస్తామని ధవల్ బుచ్ తెలిపారు. అటు ఇదే విషయంపైన సెబీ చీఫ్ మాధవీపురి కూడా మాట్లాడారు. హిండెన్బర్గ్పై సెబీ చర్యలు తీసుకుని షోకాజు నోటీసు జారీ చేయటమే ప్రధాన కారణంగా ఆమె కూడా అభిప్రాయపడ్డారు. ఇది ఒక రకంగా వ్యక్తిత్వాన్ని హననం చేసే ప్రయత్నం అని చెప్పేసి తమ ప్రకటనలో వెల్లడించారు.